ట్రిపుల్ ఆర్ చిత్రం పేరుకి మల్టీ స్టారర్ అయినప్పటికీ ఆ సినిమా స్టోరీకి తగ్గట్టుగా రామ్ చరణ్ మెయిన్ లీడ్ అన్నట్టుగా చూపించాడు రాజమౌళి. ఎన్టీఆర్ క్యారెక్టర్ కేవలం ఒక సపోర్టింగ్ రోల్ మాత్రమే అన్నట్లుగా ఆడియన్స్ కి రిజిస్టర్ అయింది. దీనిపై సోషల్ మీడియాలో ఏ రేంజ్ లో ఎన్టీఆర్ పై ట్రోల్స్ వస్తున్నాయో గత 3 ఏళ్లుగా మనం చూస్తూనే ఉన్నాం. ఇక ఆ తర్వాత ఆయన హీరోగా నటించిన దేవర చిత్రం భారీ అంచనాల నడుమ విడుదలై సెన్సేషనల్ బ్లాక్ బస్టర్ గా నిలబడడంతో ఫ్యాన్స్ కాస్త సంతృప్తి చెందారు. అయితే తర్వాత విడుదలైన వార్ 2 చిత్రం ఫ్యాన్స్ ని నిరాశపరిచింది. ఎన్టీఆర్ ఇప్పుడు మరో పాన్ ఇండియన్ సినిమాలో కీలక పాత్ర పోషించేందుకు ఒప్పుకుంటున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఆ సినిమా మరేదో కాదు, Pathaan 2. షారూఖ్ ఖాన్ హీరోగా నటించిన పఠాన్ చిత్రం 2023వ సంవత్సరంలో విడుదలై 1000 కోట్ల రూపాయల గ్రాస్ వసూళ్లను రాబట్టి సంచలనం సృష్టించిన సంగతి తెలిసిందే. వార్ 2లో ఎన్టీఆర్ పాత్రకు కొనసాగింపుగా పఠాన్ 2లో ఉంటుందట. వార్ 2 క్లైమాక్స్ వరకు ఎన్టీఆర్ ని విలన్ గానే చూపిస్తారు. కానీ క్లైమాక్స్ తర్వాత మంచోడిగా చూపించి దేశం కోసం పనిచేసే సైనికుడిలాగా మారుస్తాడు కబీర్. అలా మంచోడిగా ఎన్టీఆర్ పఠాన్తో చేతులు కలిపేస్తే ఎలా ఉంటుంది అనే ఆలోచనతో ఈ సినిమాని తెరకెక్కించే ప్రయత్నంలో ఉన్నారట మేకర్స్. అంటే ఈ చిత్రం మల్టీ స్టారర్ గా పరిగణించవచ్చు. ట్రిపుల్ ఆర్ మరియు వార్ 2లకు అభిమానులు నిరాశ చెందిన విధంగా ఈసారి ఉండబోదని అంటున్నారు. సంక్రాంతిలోపు ఈ కాంబినేషన్ గురించి అధికారిక ప్రకటన వచ్చే అవకాశాలు ఉన్నాయి.